నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికుల సమ్మె పదమూడవ రోజుకు చేరుకుంది. తమ డిమాండ్లను పరిష్కరించే వరకు సమ్మె విరమించబోమని కార్మికులు హెచ్చరిస్తున్నారు. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్మికులు మున్సిపల్ ఆఫీస్ ముందు సమ్మెలో ఉన్నారు. పట్టణంలో ఎక్కడ చూసినా చెత్త కుప్పలు కుప్పలుగా పేరుకుపోయి దానికి తోడు వర్షం పడుతూ ఉండటంతో పట్టణ వాసులు దుర్గంధం, దుర్వాసన, దోమలతో నానా ఇబ్బందులు పడుతున్నారు. తమ సమస్యలు పరిష్కరిస్తే గాని విధులకు రామని కార్మికులు చెప్తుంటే ఇటు పట్టణ వాసులు తమ ఇళ్ల ముందు చెత్త పేరుకుపోయి దుర్వాసన, దోమలతో విషజ్వరాల బారిన పడుతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా మున్సిపల్ పాలకులు, అధికారులు చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాలని పట్టణ వాసులు కోరుతున్నారు.
సాయి ఎక్కడ పెట్టినా కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఒక వస్తానని పేరు. నాలుగు నాలుగు రోజుల నుంచి ఇలాగే ఉంది పరిస్థితి, వాతావరణం. అసలు జబ్బులు వస్తున్నాయి, కుక్కలు కూడా విపరీతం అయిపోయి పిచ్చి కుక్కలలాగా వర్షానికి పిచ్చి కుక్కలు కూడా విపరీతం అయిపోయినాయి. చెత్త విపరీతంగా ఉన్నది పరిస్థితి. మీరు ఆలోచించాలి.
కార్మికులంతా సమ్మెలో ఉన్నారు కదా.
సమ్మెలో ఉన్నా కానీ కనీసం వేరే వాళ్ళన్నా పెట్టి చేయించాలి కదా. మనిషికి జబ్బులు వచ్చిన తర్వాత మనుషులకి ప్రాణాలకు ఇబ్బంది వస్తే ఎవరు కాపాడే చెప్పు. పేద ప్రజలు ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు చూడండి. ఈ విధంగా ఉంటే ఎట్లా పరిస్థితి చూడండి, మీరే ఆలోచన చేయాలి. సాయి.